కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలపై సంఘటిత పోరుతోనే అడ్డుకోగలమని సిఐటియు నాయకులు శేషబాబ్జీ పేర్కొన్నారు. కాకినాడ హెడ్ పోస్ట్ ఆఫీస్ వద్ద సిఐటియు ఆధ్వర్యంలో August 9 quit India quit corporate ఆందోళన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ, ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ, పెట్రోల్ డీజిల్ జీఎస్టీ పరిధిలోకి, పెట్రోల్ డీజిల్ జీఎస్టీ పరిధిలోకి గిట్టుబాటు ధర, రైతుల పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలి. రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధర నశించాలి. కేంద్ర ప్రభుత్వం కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలు జయప్రదం చేయండి. క్విట్ ఇండియా ఉద్యమాన్ని సిఐటియు జిందాబాద్, సిఐటియు ఆపేంత వరకు, 4 లేబర్ కోడ్లు రద్దు చేసేంత వరకు నశించాలి కేంద్ర ప్రభుత్వం కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలు.
దేశవ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లోనూ కూడా ఈ నిరసన ధర్నాలు నిర్వహిస్తున్నాం. 1942వ సంవత్సరంలో ఆగస్టు 9వ తారీఖుని క్విట్ ఇండియా అనే పిలుపుని మహాత్మా గాంధీ ఇచ్చారు. బ్రిటిష్ వాళ్ళని ఈ దేశం నుంచి వెళ్ళిపోమని చెప్పి. ఇప్పుడు మేము పిలుపు ఏంటంటే కార్పొరేట్ కంపెనీలకి పిలిపిస్తున్నాం, మీరు బయటికి కొంటారా బాబు అని చెప్పి. ఈ దేశాన్ని, దేశ ప్రజల్ని, మూలుగుల్ని పీల్చివేస్తూ ఉన్నారు. వాళ్ళ అడుగుజాడల్లో మోడీ నడుస్తున్నారు. ఆ మోడీతోటి చంద్రబాబు నాయుడు, జనసేన జతకట్టి తిరుగుతూ ఉన్నారు. దేశవ్యాప్తంగా 18 లక్షల ప్రభుత్వ ఉద్యోగాల పోస్టులు ఖాళీ ఉన్నాయి. వాటిని నింపాలని కోరుతున్నాం. ఏటికేడాకు జిఎస్టి పన్ను పెంచుకుంటూ పోతూ ఉన్నారు. కార్పొరేట్ కంపెనీలు 6 లక్షల కోట్ల రూపాయలు జిఎస్టి పన్ను బకాయి ఉంటే ఇంతవరకు వాళ్ళని అడిగే ధైర్యం కూడా ఈ గవర్నమెంట్కి లేదు. అందుకని వీటన్నిటికీ వ్యతిరేకంగా ఫైట్ ఇస్తున్నాం. ఒక్కొక్క ఎమ్మెల్యే 2 లక్షల రూపాయలు వేతనం తీసుకుంటున్నాడు. ఒక్క 25,000 కనీస వేతనం కార్మికులకి ఇవ్వమంటే స్టోరీలు చెప్తూ ఉన్నారు. ఇదివరకు చెత్త పన్ను ఉండేసింది ఏపీ స్టేట్లో, దాన్ని చంద్రబాబు నాయుడు గారు ఆపించేశారు. సంతోషంగా ఊపిరి పీల్చుకునే అంతసేపు ఆగలేదు. ఇప్పుడు ఒక పైలట్ ప్రాజెక్ట్ అట పిఠాపురంలో మొదలెడుతున్నారు. మొత్తం నియోజకవర్గం అంతా కూడా చెత్త పన్ను వసూలు చేస్తా ఉంటున్నారు. జగన్మోహన్ రెడ్డి చెత్త పన్ను 30 రూపాయలు పెట్టాడు. ఇప్పుడు పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు కలిపి 90 రూపాయలు పెడుతున్నారు. అంటే 3 రెట్లు ఎక్కువ. ఇంటికి పన్ను కడుతున్నాం కదా, దాంట్లో చెత్త పన్ను ఉంది కదా, మళ్ళా ఇంకోసారి చెత్త పన్ను ఏంటి? చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు స్టేట్ హైవేస్ అన్నింటి మీద రోడ్ ట్యాక్స్, రోడ్డు మళ్ళా టోల్ గేట్ పన్ను వసూలు చేస్తానంటున్నారు. ఆల్రెడీ ప్రతి మోటార్ సైకిలిస్టు కూడా లైఫ్ ట్యాక్స్ కడుతున్నాడు, దాంట్లో రోడ్డుకి ట్యాక్స్ ఉంటుంది. ప్రతి ఆటో వాళ్ళ, ఫోర్ వీలర్స్ అందరూ కూడా వాళ్ళందరూ కట్టేటువంటి పన్నులో రోడ్ ట్యాక్స్ ఉంటుంది. ఒకసారి రోడ్ ట్యాక్స్ కట్టిన తర్వాత మళ్ళా హైవే మీద టోల్ గేట్ ఏంటి?
జగన్మోహన్ రెడ్డి మీద అసంతృప్తి రావడానికి 2 ఏళ్ళు పట్టింది. చంద్రబాబు నాయుడు మీద అసంతృప్తి రావడానికి 3 నెలల మించి కూడా పెరిగేటట్టుగా లేదు. అటు ఆయన ఈయన విధానాలని పునఃపరిశీలన చేసుకోవాలి, తక్షణం విత్డ్రా చేసుకోవాలని చెప్పి కోరుతున్నాను.